పాపం చెర్రీ అయితే చాలా బకరా అయిపోయాడండి అసలైతే ఎపిసోడ్లో అయితే. ఇంకా అసలు ఏం జరిగిందైతే చూద్దామన్నమాట. ఇంకా గగన్ ఫ్యామిలీ, శరత్చంద్ర ఫ్యామిలీ గుడికి వస్తారనమాట. ఇంకా పంతులు వచ్చేసి శరత్చంద్రతో ఇలా అంటాడనమాట, అయ్యా ఈసారైతే ఇంకా దేవుడి దగ్గర జ్యోతినైతే గగన్ కుటుంబ సభ్యులు వెలిగిస్తారయ్యా, కమిటీ సభ్యులు నిర్ణయించారనేసి పంతులు చెప్తాడనమాట. అదేంటి ప్రతి సంవత్సరం మేం కదా వెలిగించేదనేసి అపూర్వ అనిద్దనమాట. గగన్ గారి అమ్మగారికి బాగాలేనప్పుడు ఆయన వెలిగిస్తానని మొక్కుకున్నారంటయ్యా, అలాగే గుడికి భారీగా విరాళం కూడా ఇచ్చారయ్యా, విరాళం ఎంత ఇచ్చారో తెలుసా అయ్యా అనేసి పంతులు చెప్తూ ఉంటే, నువ్వేం చెప్పొద్దులే, మేం కూడా ఎంతైనా విరాళం ఇస్తాము, కానీ మేమే వెలిగించాలి అనేసి అపూర్వ అనిద్దనమాట. అపూర్వ, దేవుడి దగ్గర అందరూ సమానమే, గొడవలొద్దు, మీ ఇష్టం వచ్చినట్టు కానివ్వండి అనేసి ఇంకా శరత్చంద్ర అంటాడనమాట. సరే అనేసి పంతులు వెళ్ళిపోతాడనమాట. చూసావా మమ్మీ, ఆ భూమి అయితే ఎంత పొగరుగా గర్వంగా తలెగరేసి చూస్తుందో అనేసి నక్షత్ర అనిద్దనమాట. ఆ భూమికి ఈ భూమి మీద ఇదే చివరి రోజు నక్షత్ర, అలా ప్లాన్ చేశాను నేను అనేసి అపూర్వ అనిద్దనమాట. ఇంకా అందరూ గుళ్ళోకి వెళ్తూ ఉంటే అపూర్వ అయితే కొబ్బరికాయలు అమ్మే వ్యక్తికి అయితే సైగ చేస్తనమాట. సైగ చేయగానే ఆ కొబ్బరికాయలు కొట్టే వ్యక్తి అయితే ఒక కొడవలిని అయితే భూమిపైకి విసురుతాడనమాట. కరెక్ట్గా ఆ కొడవలి భూమికి ఇంకా తగులుతుంది అనుకునే లోపైతే గగను భుజం పైన ఉండే కండవ కిందకి జారిపోయిద్ది అనమాట, నేల మీద పడిపోయిద్ది అనమాట. ఇంకా భూమి అయితే అయ్యో బావా కండవ తీసిస్తాననేసి కిందకు వంగిద్ది అనమాట. గగన్ కూడా కిందకు వంగుతాడు కండవ కోసం. ఆ కడవలి పోయి ఇంకా భూమికి అవతల నేలపైన పడుతుంది అనమాట. అసలు ఆ కొడవలి అయితే భూమి దగ్గరకు వచ్చి కింద పడిందని కూడా ఎవ్వరూ గమనించరు, అదేంటో ఏమో కానీ. ఇంకా భూమి అయితే ఆ కండవానైతే ఇంకా గగన్ భుజం పైన వేసేస్తనమాట. ఇంక ఇదంతా చెర్రీ గమనించేసి ఆ కొబ్బరి బోండాలు అమ్మే వ్యక్తి దగ్గరికి అయితే వెళ్తాడనమాట. ఏరా నిజం చెప్పు, అసలైతే భూమిని చంపి ఆ కొడవలు ఇసిరేయమంది ఆ అపూర్వే కదా అనేసి చెర్రీ అంటూ ఉంటే, అవునండయ్యా పదివేలు ఇచ్చిందండయ్యా ఆవిడ అనేసి అతను చెప్తాడనమాట. ఇదే విషయం మా మావయ్య దగ్గరకు వచ్చి చెప్పు, నీకు పది లక్షలు ఇప్పిస్తాననేసి చెర్రీ అంటాడనమాట. సరే అని ఆ కొబ్బరి బొండాలు అమ్మే వ్యక్తి శరత్చంద్ర దగ్గరకు వస్తాడనమాట. మావయ్య ఇందాక మీరెవరూ చూడలేదు, భూమి పైకైతే ఇతనైతే ఒక కొడవల్ని విసిరేసి చంపబోయాడు, భూమికి ఏం కాలేదు మావయ్య, ఇదంతా చేపించింది అపూర్వ అత్తయ్య మావయ్య, కావాలంటే వీడిని అడగండి మావయ్య అనేసి చెర్రీ అంటాడనమాట. అప్పుడు అపూర్వ సైగలు చేస్తానమాట. అయ్యో అయ్యా, నా చేతిలో నుంచి పొరపాటున కొడవలైతే జారి దూరంగా పడింది అంతే అయ్యా, అసలు ఈవిడేం అలాగ చేయమని చెప్పలేదయ్యా, ఈవిడ చేయమంది అని చెప్తే ఈ బాబు నాకు పది లక్షలు ఇస్తానని అన్నాడయ్యా, అందుకే ఇలాగ వచ్చానయ్యా అనేసి ఇంకా అతను అబద్ధం చెప్తాడనమాట. మావయ్య నిజం మావయ్య, వీడికి కావాలని అబద్ధాలు చెప్తున్నాడు, అంతా అపూర్వ అత్తయ్య చేపించింది మావయ్య అనేసి చెర్రీ అంటూ ఉన్న వినడనమాట శరత్చంద్ర. ఇంకా చూసావా బావా అసలు నా మీద ఎట్లా అంటున్నాడో వీడు అనేసి అపూర్వ అనిద్దనమాట. ఏరా చెర్రీ, అన్నం పెట్టిన చేతుల్నే అవమానిస్తావా నువ్వు, ఇలా దోషిగా నిందిస్తావా అపూర్వని అనేసి శరత్చంద్ర అయితే ఇంకా చెర్రీనైతే లాగిపెట్టి చెంపదెబ్బ ఒకటి కొడతాడనమాట. పాపం అనిపిస్తుంది చెర్రీని చూస్తే. అసలు ఇంక ఏం చేయలేక చెర్రీ గమ్ముగా అయిపోతాడనమాట. ఇంకా అసలు ఇప్పుడైతే చెర్రీ చెప్తాడు కదండి అపూర్వ గురించి, కానీ శరత్చంద్ర నమ్మడు. ఏదో ఒక రోజైతే శరత్చంద్రకి అపూర్వ పైన ఖచ్చితంగా అనుమానం వస్తుందన్నమాట. అప్పుడు ఈ డాట్స్ అన్నీ కనెక్ట్ చేసుకుంటాడనమాట. ఎవరెవరు అపూర్వ గురించి అయితే అసలు దోషి అని చెప్పారు, ఆ డాట్స్ అన్నీ కనెక్ట్ చేసుకొని అపూర్వ అంత అయితే ఖచ్చితంగా శరత్చంద్ర చూస్తాడనమాట. ఇంకా తర్వాత అయితే ఏంటి మమ్మీ ఇలాంటి ప్లాన్ వేసావు అంటే, ఈ ప్లాన్ ఫెయిల్ అయినా నా దగ్గర ఇంకో ప్లాన్ ఉంది భూమిని చంపడానికి అనేసి ఇంకా అపూర్వ అనిద్దనమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.